peddapalli జిల్లా కేంద్రంలోని shanthinagar కాలనీలో స్థానిక మహిళలంతా mehendhi festiwell కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈరోజు సోమవారం రోజున సాయంత్రం 5 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని shanthinagar లో స్థానిక కాలనీ మహిళలంతా కలిసి ఒకే చోట కూర్చొని మెహందీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆషాఢ మాసంలో మైదాకు పెట్టుకున్నట్లయితే శరీరంలో ఉన్న వేడి పూర్తిగా తగ్గిపోయి చేతులకు అందం వస్తుందని, జూలై మాసం వదిలి జూన్లోకి అడుగెట్టాక ఎండలు పూర్తిగా తగ్గిపోయి వర్షాభావం మొదలయ్యే క్రమంలో కాలం మారడం, శరీరం నుండి వేడి వెళ్ళిపోవడంతో కొంతమంది జ్వరాల బారిన పడతారని, ఆషాఢ మాసంలో మైదాకు పెట్టుకున్నట్లయితే శరీరంలో ఉన్న వేడి పూర్తిగా తగ్గిపోయి శరీరానికి ఇమ్యూనిటీ శక్తి పెరుగుతుందంటూ మహిళలు పేర్కొన్నారు. చేతులు ఎర్రగా పండినట్లయితే వివాహం కాని వారికి మంచి భర్త వస్తాడని, వివాహం అయిన వారి చేతులు ఎర్రగా పండినట్లయితే కట్టుకున్న భర్త సంతోషంగా చూసుకుంటాడు అనేది మహిళల ప్రధాన నమ్మకం. ఈ సంబరాల్లోనే మునిగిపోతూ స్థానిక shanthinagar కాలనీ మహిళలంతా మైదాకు పెట్టుకొని పండగను ఆనందంగా జరిపారు.
నా పేరు యాట సుమలత, మాది peddapalli shanthinagar. సో ఈరోజు మేము గోరింటాకు సెలబ్రేషన్ చేసుకుంటున్నాము, ఆకు మైదాకు. ఇది పెట్టుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఆడవాళ్ళందరం కలిసి ఒక్కొక్కడ కూడి అందరం కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. ఇది చాలా రంగు పెట్టుకోవడం వల్ల ఎర్రగా పండుద్ది, చాలా బాగుంటుంది. దీనివల్ల ఒంట్లో ఉన్న వేడి కూడా తీసేస్తుంది. ఆషాఢంలో ఆడవాళ్ళందరూ మైదాకు పెట్టుకుంటారు, మీరందరూ కూడా పెట్టుకోండి.
మా పేరు శ్యామల. ఆషాఢ మాసం ప్రారంభమైంది కాబట్టి అందరం ఆడవాళ్ళం కలిసి గోరింటాకు పెట్టుకుంటున్నాము. ప్రతి సంవత్సరం అందరం ఇలాగే కలిసి పెట్టుకుంటాము. హీట్ పోవడానికి ఆడవాళ్ళం ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి హీట్ అంతా వెళ్ళిపోతుంది. దేనికైనా ఇది చాలా మంచిది.
నమస్కారం, నా పేరు నిర్మల, shanthinagar, peddapalli. సో మేమందరం సెలబ్రేషన్ అనేది ఆషాఢ మాసంలో మెహందీ ఫంక్షన్ అనేది సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
ఎందుకనంటే ఇప్పుడు జూలై మంత్ స్టార్ట్ అవుతుంది. సో వర్షాకాలం, ఇప్పుడు సమ్మర్ అనేది వెళ్ళిపోయి వర్షాకాలం స్టార్ట్ అవ్వడం వల్ల హీట్ అనేది ఏదైతే ఎక్కువ హైడ్రేషన్ అంటే చాలా హీట్ అనేది ఏదైతే అవుతుందో దానివల్ల అది పోవాలి అని ఆషాఢ మాసంలో అందరం ఆడవాళ్ళం కలిసి ఈ మైదాకు అనేది పెట్టుకొని సెలబ్రేషన్ లాగా చేసుకుంటే అది మాకు ఒక సంతోషం. ఇంకోటి ఏంటంటే ఈ మైదాకు పెట్టుకోవడం వల్ల మాకు హ్యాపీనెస్, ఇంకొకటి రంగు పండడం వల్ల అది ఆడవాళ్ళకు ఒక అందం. సో దానివల్ల ఈ సెలబ్రేషన్ అనేది జరుగుతుంది. సో ఇది అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి ఇది సెలబ్రేషన్ అనేది జరుపుకుంటున్నాము.
నా పేరు రాయమల్లు. ఆషాఢ మాసం ప్రారంభం. మంచిగా గోరంటాకు అంటే అందరికి ఇష్టం. అందరు గోరంటాకు అందరికి ఇష్టం. పిల్లలు, మా కోడళ్ళు, బిడ్డలు అందరూ సంతోషంగా పెట్టుకొని సంబరంగా జరుపుకుంటారు.
ప్రతి
ప్రతి సంవత్సరం ప్రతి ఆషాఢ మాసంలో ఎప్పుడు కానీ సంబరంగా మైదాకు పెట్టుకుంటాం.